Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 3 డేస్ అవుతుంది వీడియో పెట్టకైతే. చాలామంది అయితే ఎదురు చూస్తుంటారు. అందరికీ డిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. మా ఫ్యామిలీ తరపున, అందరి తరపున, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున.
ఇది కాదు.
నన్ను కాదా? ఇగో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. ఇటు చూడు, ఇటు చూడు,
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవా?
దెబ్బలు పడతాయి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలమ్మా.
Hi friends, welcome to our channel.
బుద్ధుందా అసలు మీకు ఏమన్నా?
అందరికీ అయితే హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఆల్రెడీ ఆ ఛానల్లో అయితే వీడియో చేసి పెట్టేసాము. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాము. ప్లస్ ఆ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఇలా కూడా ఉన్నారు కాబట్టి వన్స్ అగైన్ అందరికీ మళ్ళీ అయితే happy new year అండి.
happy new year అందరికీ. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక 3 రోజులు అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, అందులో పెట్టలేదు, ఇందులో పెట్టలేదు, సేమ్ అనమాట. అందుకని అయితే ఇందులో సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, అందులో సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా. అందుకని అయితే ఇందులో కూడా బ్లాగ్ కంటిన్యూ చేయాలి కాబట్టి
ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో కూడా మీరు మాకు కొత్త సబ్స్క్రైబర్స్ లెక్కనే అన్నమాట.
అట్లనే ఇక.
దాంట్లో ఆల్రెడీ సపోర్ట్ చేశారు కాబట్టి 2 సార్లు పేమెంట్ తీసుకున్నాం. దీంట్లో కూడా పేమెంట్ తొందరగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. మేము కూడా కొంచెం సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తా అంటేనే మాకు ఇంకా అంటే వ్యూస్ అనేది కొంచెం మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ వంకాయ కూర అయితే వండుతున్నాను.
గ్యాస్ అయిపోయింది. సడన్గా గ్యాస్ అయిపోతే గ్యాస్ నింపించుకొచ్చా అన్నమాట. గ్యాస్ నింపించుకొచ్చే ముందు
నువ్వు చెప్పాలి, ఆల్రెడీ మనం వీడియో తీసినాం కదా.
అది ఆ ఛానల్లో తీసిన, దీంట్లో చాలామందికి తెలియదు కదా.
ఓకే, కరెక్టే.
తెలవని వాళ్ళు ఒకరిద్దరైనా సరే 10 మంది అయినా సరే వాళ్ళకి తెలియదు కాబట్టి, 100 మందికి తెలిసి 10 మందికి తెలియకపోయినా వాళ్ళకి తెలవాలి కాబట్టి మళ్ళీ అయితే రిపీట్ చేస్తున్నా. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు వింటారు, తెలియని వాళ్ళు కూడా తెలుస్తుంది కాబట్టి చెప్తున్నా.
సరే.
గ్యాస్ అయిపోయింది, గ్యాస్ నింపించుకొచ్చాను. నింపించుకొచ్చాక మళ్ళీ అయితే ఇందులో వీడియో చేద్దామని వీడియో చేస్తుంది. 4 రోజులు 5 రోజులు అవుతుంది ఇలా కూడా వీడియో చేయక. సేమ్ ఇంకా అందులో ఇందులో వీడియోస్ టక్కున ఆగిపోయినాయి అన్నమాట, స్పీడ్ బ్రేకర్ వేసినట్టు.
31st నుంచి. ఎందుకో ఫ్రెండ్స్ ఇక అందులో తీయాలి అనుకుంటానా, ఇందులో అయినా పెట్టాలనుకుంటానా, కానీ ఇక పెట్టట్లేదు. అదేందో ఇక ముందు పడట్లేదు అనమాట. మళ్ళీ ఈరోజు అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఇక గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్.
మధ్యాహ్నం అయితే తోటకూర వండింది, అదే కూర సరిపోతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు వంకాయ కూర ఏం కూర వండనన్నది మళ్ళీ ఇప్పుడు కూర వండుతుంది ఆల్రెడీ.
నింపించుకొని వచ్చిండు ఇప్పుడే, జస్ట్ ఇంత ముందే వచ్చిండు అనమాట. నింపించుకొచ్చినాకనైతే ఇక అన్నం అయితే వండిన, వంకాయ కూర అయితే ఉడుకుతుంది. అంటే వంకాయలు ఉడుకుతున్నాయి, ఇంకా ఉప్పు కారం అయితే వేయలేదు, ఇంకా కాలేదనమాట కూర అయితే. పెద్దమ్మ అయితే ఇక ఇంతసేపు అయితే అన్నం తిన్నారు, అక్క చెల్లెలు ఇద్దరు అయితే అన్నం తినేసిర్రు. పొద్దున వండిన తోటకూర ఉంటే దాంతో అయితే తినేసిర్రు అనమాట. ఇక వంకాయ కూర వద్దా అమ్మ మీకు?
మైక్ అవసరం లేదు మమ్మీకి, తెలుసా? ఎంత దూరం ఉన్నా నీకు మైక్ అవసరం లేదు.
అవునా?
నాకే చెవులు గియ్యి అంటాను, వాళ్ళకి ఎట్టున్నదో ఏమో.
వాయిస్ నాది వచ్చాడా అట్లా మరి. బా మరి గట్టినే మాట్లాడాలా, చిన్న మాట్లాడితే వాళ్ళకి వినపడదు.
సర్లే కూర చూడు పో, కూర ఏమైపోయిందో. వీడియోలో పడితే నువ్వు కూర అన్నం అన్నీ మర్చిపోతావు. ఏంది?
చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో వెళ్ళిన గుత్తొంకాయలు అయితే వండుతున్నా అనమాట. అంటే ఈరోజు మొన్న తెంపాను, మళ్ళీ ఈరోజు అయితే మళ్ళీ వెళ్ళినాయి, పావు కిలో వెళ్ళినాయి అనమాట 3 చెట్లకి మొత్తము. ఇక అవైతే తెంపి అయితే వండుతానా. టమాటా అయితే ఏమి వేయను ఫ్రెండ్స్, ఇక ఫ్రై లాగా అయితే చేస్తాం. ఆయనకు అట్లా చేస్తే ఇంకా చాలా ఇష్టము. అందులో గుత్తొంకాయ అయితే ఇంకా ఇష్టం అనమాట, మంచి ఇష్టంగా అయితే తింటాడు. ఏ ఒర్రుతాను అంటే మాత్రం కొడతా, ఒర్రుతానట నేనట. చిన్న నా వాయిస్ అట్లా. మామూలుగా ఇంట్లో మాట్లాడుడు కూడా గట్టిగా మాట్లాడతాను ఫ్రెండ్స్, అందుకే మా ఆయన కూడా తిడతాండు ఈ మధ్యలో, ఎందుకు కొడతానో అట్లా అంతగానో, ఏమన్నా పక్క ఇంట్లో ఉన్నావా ఒర్రడానికి వినపడదా నాకు అనేసి తిడతాడు. ఇక పడుకోండి ఇక మీరు పిల్లల్ని పడుకోబెట్టి.
జో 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 కాకి రావే కాకి.
ఏం చేస్తాను అమ్మో? మళ్ళీ అయితే కూర అయినాకైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్ ఇక. Okay friends,
okay friends, కూర అయితే అయిపోయింది. ఇక అన్నం అయితే పెట్టుకొని తినుడే అన్నమాట.
కనబడట్లేదా చెప్పు నీకు?
అంటే ఇక ఇందాకలా
అన్నా కానీ ఇక ఉప్పు కారం వేయలేదు,
అరే చిన్న మాట్లాడు
వినపడదని నీకు?
నా ఎందుకు నాకేమన్నా శివుడా?
అట్లని కాదులే.
ప్రస్తుతానికైతే ఇంట్లో వెళ్ళిన వంకాయలు అయితే తెంపి కూర వండుతుంది. ఎందుకంటే కూరగాయలు ఏం లేవు అన్నమాట. ఏం తేవాలో ఏం అర్థం కావట్లేదు. ఇక అయ్యే టమాటాలు, అయ్యే బెండకాయలు, ఇంకా ఏంటి అయ్యే వంకాయలు,
కూరగాయలు అయితే మస్తు రేట్లు ఉన్నాయి. వంకాయలు, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు.
కొత్త కూరగాయలు ఏమన్నా ఉంటే బాగుండు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఊరికే తిన్నయే తినుడు ఏందో ఏమో.
ఈ కూర కలబెడతా అంటే మా గ్యాస్ అయితే లుక్కు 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 అంటా ఉంటుంది. ఇట్లా గిన్నె పట్టుకొని కట్టేసినట్టు పట్టుకోవాలి దీన్ని, లేకపోతే మొత్తుకుంటా ఉంటుంది ఒకటే. ఇగో అగో అగో చూడు ఎట్లా అంటా ఉంటుంది.
కింద పొయ్యిలు కరెక్ట్ లేవు కదా. అవునండి, ఏమైతుంది?
అందుకే సౌండ్ రాకుండా నేను గిన్నెను కట్టేస్తా అన్నట్టు ఇట్లా.
బయట గుంజకు కట్టే తీసుకెళ్ళి
చిన్నప్పుడు మంచిగా బర్రెలు దూడలు ఉండే, మంచిగా ఆడుకునేది వాటితోటి. మాకు బర్రెలు ఉన్నప్పుడు.
చెట్లకున్న పూలన్నీ తెంపేసినావా?
తెంపినా పెట్టుకున్నా, పిల్లలకు పొద్దున పెట్టినా నేను మధ్యాహ్నం.
పిల్లలు స్కూల్ పెట్టుకొని పోయారా వాళ్ళు?
ఇగో ఫ్రెండ్స్ చూడండి, పూలు పెద్ద మాల ఫస్ట్ టైం పెట్టుకున్నా, చాలా రోజులు అవుతుంది పూలు పెట్టుకోక కూడా. చామంతి పూలు ఇక అంటే అవి చెట్లు తెచ్చిన కాంచి కూడా ఇప్పుడే పెట్టుకున్నా ఫ్రెండ్స్, పిల్లలకే పెడుతూ ఉన్నా, ఎప్పుడు కట్టినా కూడా పిల్లలకే పెట్టినా. ఇక చాలా వెళ్ళినాయి అనమాట. రెండు పెద్ద గిన్నెలు వెళ్ళినాయి, బాక్సులు ఏ బాక్స్ ఇక ఈ బాక్స్ వెళ్ళినాయి, ఇంత బాక్సులు వెళ్ళినాయి. ఎన్ని 2 మాలలు అయితే అయినాయి. ఇది ఒకటి పెద్ద మాల, ఇంకా దీనంత మాల అయితే పిల్లలకైతే చెరసగం చేసి అయితే పొద్దున పెట్టిన, వాళ్ళైతే ఇక స్కూల్కి పెట్టుకొని పోయారు అనమాట.
ఓకే, పెట్టినంత మందం అయితే చెట్లు పెట్టినంత మందం అయితే న్యాయం చేసినాయి.
మంచిగా పూతున్నాయి ఫ్రెండ్స్ అసలు చెట్టు నిండా
కాకపోతే వాడు చిన్న మోసం చేసిండు. ఏందనంటే ఒక్కో చెట్టు ఒక్కో కలర్ అని చెప్పిండు వాడు.
కానీ అన్ని కలర్లు అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి. మళ్ళా చెట్టు నిండా ఉంటాయి పూలు కూడా, మస్తు అనిపిస్తాను, తెంపబుద్ధి కావట్లేదు అసలు. కానీ ఎప్పటికి పూయో, ఇదే సీజన్ కావచ్చు నాకు తెలిసి.
కానీ ఎప్పటికీ పోయావు కదా అవి సీజనా? తర్వాత చెట్లు పోతాయా ఉంటాయా?
తర్వాత చెట్లు ఉంటాయి కానీ పూత పూయదు, మళ్ళా దాని సీజన్ వచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ పూస్తాయి అట్లా అనమాట. కానీ బాగుంటాయి ఫ్రెండ్స్ పూలైతే చాలా బాగున్నాయి.
ఎప్పటికి
ఇందులో కనకాంబరాలు కలిపి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది ఈ పూలు అయితే. నాకైతే మస్తు ఇష్టం అనమాట. కానీ ఇక ఎక్కువ పెట్టుకోను. కొనుక్కో రావాలంటే ఫ్రెండ్స్ ఎంత 40 రూపాయలు ఏమో మూర, ఎంత 40-50 రూపాయలు పెట్టి కొనాలంటే ఆ పూలు పెట్టుకునే బదులు కూరగాయలే వస్తాయి అనేది అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే.
50 ఉంది.
కానీ అందుకని ఇక తెచ్చుకోను అనమాట. అన్ని డబ్బులు పెట్టి మన పూలు తెచ్చుకోవడం ఎందుకు అనేసి అయితే ఇక ఇంట్లో అయితే తెచ్చిపెట్టిండు మా ఆయన. ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే సంతోషపడతాను అన్నట్టు. ఇప్పుడైతే ఇక కూర అయిందో చూద్దాం.
గ్యాస్ అయితే ఫుల్గా పెట్టాలి ఫ్రెండ్స్. ఫుల్గా పెట్టి ఇట్లా మాట్లాడుకుంటుంటే కూర అయితే మాడి కొంచెం టేస్ట్ వస్తుంది.
బాగా మాడలేదులే.
ఇప్పుడైతే ఇది ఈ పూటకే కథం అన్నమాట. పొద్దుటికి చూద్దామన్నా కూడా గిన్నెలు అయితే కొంచెం కూడా కనపడదు అన్నమాట.
అంటే కొన్నే కదా వంకాయలు, కూర ఎక్కువైతే ఉంటుంది కూర.
తెద్దాం ఫ్రెండ్స్, రేపు అయితే ఒక అరకింట వేసుకొస్తా వంకాయలు. అరకింట వంకాయలు వేసుకొస్తే పొద్దున వండితే సాయంత్రం వరకు అయితే సరిపోతాయి అన్నమాట మాకైతే.
వంకాయలు కూడా మళ్ళీ మా ఆయనకైతే అట్లనే ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఇగో ఇలా ఉండాలి అన్నట్టు. వంకాయలు వంకాయలు ఉంటేనే అబ్బా
అసలు కొయ్యొద్దు తెలుసా వంకాయ. వంకాయ వంకాయ వేసేస్తే మంచిగా తినబుద్ధి అవుతుంది.
బాగుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, కూర అయితే వండేసింది అన్నమాట. ఇదేం కూర?
ఇది చల్లన్నం.
తోటకూర. తోటకూర.
తోటకూర ఎందులో ఉంది?
అందుకే తలకాయ పని చేయట్లేదు మమ్మీకి. ఇదేం కూర అని అడిగితే ఈ సలన్నం అని సలన్నం చూపిస్తా ఉంది.
ఓహో ఇదా, ఇది తోటకూర.
అట్లున్నది నీది.
ఇదేమో చల్లన్నము,
ఇది కాలుతుంది.
కాలుతుంది మూతది.
ఇదేమో వంకాయ కూర, ఇదేమో ఇప్పుడు వండిన అన్నము. కొంచెం తినరాదన్నమ్మ అన్నం.
చాలా రిచమ్మ, కొంచెం తినరాదా అన్నం?
చాలు.
వద్దా? తోటకూర వేసుకొని తిన్నావు అయినా వంకాయ కూర నువ్వు ఏడ తింటావు? నువ్వు తిను.
వంకాయ కూర పోస్తుంది.
నేనైతే టీవీలోనే మునిగిపోయింది ఇక.
సినిమా పెట్టిన ఒకటి అది చూస్తారు ఇక చాలాసేపు అయి చూడబట్టి.
టీవీలో. Daddy.
మా ఖరాబ్ చేసుకోకండి అది.
HAPPY happy BIRTH THDAY.
ఏంటది?
హోంవర్క్ అంతా అయిపోయిందా అమ్మా?
Happy happy birthday birthday birthday.
Happy birthday.
Homework అంతా అయిపోయిందా?
అయితే నాది ఒక్కటి నీట్గా రాసా.
ఈ ఎగ్జామ్స్ ఉన్నట్టుంది నాకు తెలిసి.
అవును, టైం టేబుల్ పెట్టింది మాకు.
నీ అమ్మ టైం టేబుల్ పెట్టేసిందా అప్పుడు?
మెల్లగా పెట్టింది టైం టేబుల్. మమ్మీ, ఇంకా సంధ్య టీచర్ మాకు. Sandhya teacher first, Sandhya teacher వస్తుంది, సెకండ్ సంధ్య టీచర్. లంచ్ బెల్ అప్పుడు సంధ్య టీచర్. అప్పుడైతే 10 ఇచ్చినామనుకో, తప్పుడైతే కొట్టింది.
తోటకూర ఉంది, కొంచెం వేసుకుంటా. వంకాయ కూర కొద్దిగా వేసుకుంటా.
కూర ఎట్లున్నదో ఫస్ట్ అయితే టేస్ట్ చూడాలి, ఎందుకనంటే ఈ మధ్యలో
ఈ మధ్యలో ఏంటిది చెప్పు. బాగుందా? మరి టమాటాలు కూడా వేయలే, నీకు ఇట్లా వండితే ఇష్టం కదా అని ఇట్లా వండినా.
అసలు కూరలు లేదు.
బాగుంది.
మమ్మీ వండుతా, నేను అస్సలు తిన్ను.
ఎందుకో రోజు వండేది ఎవరు?
నేను తిన్ను. నువ్వే.
మరి
వంకాయ నేను తిన్ను అనుకుంటా.
వంకాయ కూర నీకు తినబుద్ధి కాదు. ఇవి ఇట్లా ఉండాలని చెప్పావు కదా, గమనించుకుంటా కోసిన తెలుసా?
తిను
బాగా ఆకలి అవుతుంది. పొద్దున చపాతీలు తిన్నా. ఏం తెరిచు ఏమో గుసగుసలు చెప్తాను.
నేను చెప్పా, నేను చెప్పా, నేను చెప్పా.
పెద్దడా, హోంవర్క్ కంప్లీట్ అయిందా? ఏమైతే లేదుగా. ఇలా పొద్దున ఏదో మర్చిపోయి రిచ్చమ్మ పొద్దున్న రాసిందంట, అవునా?
దెబ్బలు పడాలా, భయం లేకుండా పోతుంది. రాగానే టీవీ పెట్టుడు, టీవీ చూసుడు.
ఏమైతే లేవుగా ఇప్పుడు? ఓకే, పడుకో పోరిగా.
మొత్తం గమనించిన డాడీని.
ఓకే, తినేసి పడుకుంటాం ఇక మేము కూడా. మళ్ళీ రేపు ఫస్ట్ షిఫ్ట్ కదా, పొద్దున్నే లేవాలి కాబట్టి.
ఫస్ట్
ఫస్ట్ షిఫ్ట్ కదా.
ఇంకోసేపు చూసి పడుకోరి పెద్దడా, కొద్దిసేపు టీవీ చూసి పడుకోరు ఇక.
అది అయిపోయింది కూడా, అది అయిపోయింది కూడా.
మేము అన్నం తినేసి పడుకుంటాం ఇక మేము కూడా.
చూద్దామా?
ఏంటిదే?
అయిపోయిందా?